హరి ఓం ప్రియపుత్రి పుత్రులరా ఈ నెల ఆరవ తేదీ నేను నివసించే నా అమ్మఒడి కుటీరం నా నివాస స్థలం అది కామవరం గ్రామంలో ఉంటుందండి మా కామవరం కర్నూలు జిల్లా కౌతాళం మండలానికి చెంది ఉంటుంది ఈ నెల ఆరవ తేదీన చంబా మీద మా కౌతాళం పోలీస్ స్టేషన్లో ఈ మండలానికి అంతా అక్కడే పోలీస్ స్టేషన్ ఉంటుందండి ఆ పోలీస్ స్టేషన్లో సింగయ్య మృతి విషయంలో అది జగన్ కారు కింద పడి సింగయ్య మరణించాడంటూ ఒక ఫేక్ వీడియో వచ్చి దాని మీద కోర్టు కేసులు అయ్యి నడుస్తూ ఉన్నప్పుడు చెంబ మీద అతడు వదరిన ఒక వాక్కు మీద మా దళితులకి అవమానం చేశాడు అంటూ దళిత అట్రాసిటీ కేసు పడింది కౌతళంలో ఆ పాటి చైతన్యం చూపించారు చైతన్యం అన్న ఒక్క మాట కాదు ఆ పాటి ధైర్యం చూపించారు కేసులకి భయపడి సినిమా నటుడు అంతకుముందు చాలా వదిరాడు వైఎస్ఆర్సీపీ తరఫున ఓడిపోయింది అనగానే అలీ అనే నటుడు దెబ్బకి దరి లేకుండా పారిపోయినాడు చెప్పేశాడు నేను రాజకీయాలకు దూరం చేసినంత చేసి ఆ తర్వాత జైలుకు వెళ్ళి నానా బాధలు పడినటువంటి ఆ కాకాని పెదకాని నివాసిస్తుడు ఏదో మురళి ఒక నట నటుడు పోసాని అని కృష్ణ మురళి అతడు చాలా కేసులతో వృద్ధాప్యంలో చాలా ఊళ్ళు తిప్పి చాలా బాధలు పడ్డాడు అని ఇలా ఇతరుల మీద పడుతున్న కేసులు చూసి రెడ్ బుక్ చూసి ఒక మాటలో చెప్పాలంటే చాలామంది భయపడుతున్న చోట మా కౌతాళం మండలంలో దళితులకి ఆ పాటి ధైర్యం వచ్చినందుకు ఆహా అనుకున్నానండి నేనైతే దాని మీద ఫాలో అప్ ఏముంటుందో చూద్దామన్న ఉద్దేశంతో ఆ అంశాన్ని స్పృశించలేదు అసలు గత నాలుగైదు రోజులుగా నేను ఏ వీడియోలు చేయలేదు కూడాను నాలుగైదు రోజులు కాదు ఐదో తారీఖు చివరి షూట్ చేశాను అది శనివారం మళ్ళీ పన్నెండు శనివారం వారం రోజుల పాటు నా ఆరోగ్య స్థితి రీచ్ అవనివ్వండి హింట్స్ చాలా ఉన్నా కానీ చాలా విషయాలు జరిగినా కానీ నేను అవి వీడియోగా మలసలేదు అందుచేత ఆరో తారీఖు జరిగిన విషయాన్ని నా ఫాలో అప్ చూసే ఉద్దేశంతో కూడాను సి ఎందుకంటే ఏ ఇష్యూ జరిగినా నేను తొందరపడి చేయనండి కొంచెం వేచి చూస్తాను ఒక్కోసారి నా వీడియో వచ్చేప్పటికి కరెంట్ ఇష్యూ కొద్దిగా చది పడుతుంది కూడా కొన్ని విషయాలు అప్పటికప్పుడు వివరించకపోతే కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి చేస్తే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి అలాగే చేయకపోయినా అంతే ప్రతి చర్యకి కొన్ని అడ్వాంటేజెస్ కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి దాన్నే ఫలితం అంటాం ఆ ఫలితం దైవాధీనం నా విషయంలో అయితే